పదిహేడు నెలలు కాలం కాబడుతుంది. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఏవైతే సూపర్ సిక్స్ హామీలు ఉన్నాయో ఆ హామీలకు సంబంధించి రాష్ట్రంలో ఎలా అమలు అవుతున్నది అని సంబంధించి మనతో పాటు పబ్లిక్ ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సూపర్ సిక్స్ పథకాలు ఎలా అమలు అవుతున్నాయి, ఎలా ఉన్నాయి?
సార్ గో బాగుంది సార్. గవర్నమెంట్ అయితే బాగా నీట్గా చేస్తుంది. ఆఫీసులో పనులు కూడా బాగా జరుగుతున్నాయి. కొంచెం బిజినెస్ తక్కువ ఉంది కానీ అన్ని విషయాల్లో గవర్నమెంట్ నెంబర్ వన్ సార్.
మూడు సిలిండర్లు ఇస్తామన్నారు ఇప్పటి వరకు, కానీ
ఓ ఇచ్చినా వచ్చినాయి సార్, వచ్చినాయి. సిలిండర్లు కూడా వస్తున్నాయి. కాకపోతే సిలిండర్లు కొంచెం ఏమి ఇబ్బంది అయిపోయిందంటే ఈ డీలర్లు సరిగా అవగాహన లేక గబ్బులు చెప్తున్నారు కానీ లేకుంటే ఆ పథకం కూడా దాదాపు అందరికీ వస్తుంది. ఎవరు అకౌంట్లో పడుతున్నాయి, ఎవరు అకౌంట్లో పడుతున్నాయి అనేది కొంచెం కన్ఫ్యూజ్ ఉంది.
ఉచిత బస్సు ప్రయత్నం కావచ్చు,
అదొకటి క్లియర్ చేస్తే అదొక సమస్య కూడా తీరిపోతుంది సార్.
ఉచిత బస్సు
ఉచిత బస్సు కూడా బాగానే ఉంది సార్, సీట్లు దొరుకుతున్నాయి, అంత పెద్ద క్రౌడ్ ఏం లేదు. Maintenance okay sir, done.
నిరుద్యోగ నిరుద్యోగ భృతి ఇప్పటికీ ఇంతవరకు కూడా చెప్పలేదు కాలేదు.
నిరుద్యోగ భృతి ఇస్తారు అన్ని ఇవ్వాలంటే ఎక్కడ చెట్లకు కాస్తాయి డబ్బులు ఏమన్నా ఇస్తారు గవర్నమెంట్, అన్ని వస్తాయి, రాకుండా ఎక్కడ పోతాయి? అన్ని ఊకనే కావాలంటే ఏడగా మనం పని చేయకుండా తిని తిరగాలంటే అవుతుందా చెప్పండి? వస్తాయి, అన్ని వస్తాయి. బాగుంది sir, government number one government, ఏం డౌట్ లేదు.
మీ పేరు?
రాఘవేంద్ర.
మెడికల్ కాలేజీలు ఉన్నాయి కదా సార్, అవి పేద ప్రైవేటీకరణ చేస్తా అంటున్నారు. ప్రైవేటీకరణ చేస్తే డబ్బున్న వాళ్ళు చదువుతారు సార్. నిరుపేద విద్యార్థులు ఎంతో కష్టపడి వాళ్ళు సీటు సంపాదించుకుంటారు. ఆడ ప్రైవేటీకరించినప్పుడు వాళ్ళు కాలేజీ చెల్లించాలి సార్. కానీ కావాల్సిన అమౌంట్ వాళ్ళ కాడ ఉండదు, డబ్బులు ఉండదు. నిరుపేదలకు విద్య అనేది అనమాట, వైద్య విద్య అనేది దూరం అయిపోతుంది. కానీ ప్రైవేటీకరణను బంద్ చేసి గవర్నమెంట్ నడపాల్సింది విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజల తరఫు నుంచి. అలాగే ఫ్రీ బస్ కాకుండా వైద్య వైద్యం మీద ఖర్చు పెడితే జనాలకు ఆరోగ్యాలు బాగుపడతాయి. ఉచిత బస్సు అనేది రోజు అవసరమైన వెళ్తారు సార్, మిగతా వాళ్ళు వెళ్ళరు కదా. దాని విద్య విద్యా వైద్యం గురించి జనాలు బాగుపడతారు, వాళ్ళు మంచి చదువుకొని పై స్థాయికి వెళ్ళగలుగుతారు. ఒక పర్సన్ పైకి వెళ్ళాలంటే చదువు ఒకటే అనమాట ఆదాయం వనరు. మంచి విద్య ఉంటేనే ఫలానా నిరుపేద వాళ్ళు పైకి వెళ్ళగలుగుతారు. అందుకు ప్రజల తరపు నుంచి గవర్నమెంట్ ఈ యొక్క విన్నపాన్ని అంగీకరించింది. అది ఇస్తామన్నారు సార్. డిఎస్ ఒకటి కంప్లీట్ చేశారు కానీ మిగతాది మహిళలకు పదిహేను వందల రూపాయలు కానీ ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. ప్రస్తుత గవర్నమెంట్ ఏమంటే బడ్జెట్ తక్కువ ఉంది అని అంటున్నారు.
ఇయ్యలేని పక్షంలో
నిరుద్యోగ ఇస్తా అది ఊరికే మాట వరకే ఉంది కానీ చేతుల్లో ఏం లేదు. మూడు సిలిండర్లు అంటే ఇంప్లిమెంట్ చేశారు, ఒక ఒక సిలిండర్కి అమౌంట్ వేశారు, మిగతా కూడా చేస్తామంటున్నారు ప్రస్తుతం గవర్నమెంట్.
ఎలా ఉంది గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి?
నడుస్తుంది సార్. ఒక సంవత్సరం అయిపోయింది కదా సార్, ఇంకా ఇంకా టైం ఉంది చూడాలి.
మీ పేరు?
మా పేరు నవీన్.
కూటమి ప్రభుత్వం కాదు సార్. ఇప్పుడు మేము పదహారు సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో పనిచేస్తున్నాం, స్ట్రీట్ లైట్ లో, స్ట్రీట్ లైట్ వర్కర్ గా సిక్స్టీన్ ఇయర్స్ అయింది. కాకపోతే లాస్ట్ టైం ఉన్నప్పుడు టీడీపీ హయాంలో నారా లోకేష్ బాబు గారు స్ట్రీట్ లైట్ మొత్తము ప్రైవేట్ కంపెనీకి సెవెన్ ఇయర్స్ కాంట్రాక్ట్ ఇచ్చారు. వాళ్ళు సెవెన్ ఇయర్స్ పాలించారు. ఇరవై నెలల జీతాలు మాకు ఎగ్గొట్టేశారు కూడా, ఇంతవరకు ఇయ్యలేదు కూడా ట్వంటీ వన్ మెంబర్స్ కి. తర్వాత జగన్ సార్ హయాం వచ్చినప్పుడు కాంటాక్ట్ బేసిక్ లో ఉండే వాళ్ళందరినీ ఆప్కాస్ లో ఎక్కించారు. ఆన్లైన్ జీతాలు ఒకటో తేదీన జీతం పడేస్తుంది. మాకేమో వైఎస్ఆర్ హయాంలో వాళ్ళు ఆప్కాస్ చేయలేదు ట్వంటీ వన్ మెంబర్స్ కి. తర్వాత ఏమైంది, కాంటాక్ట్ బేసిక్ కింద మమ్మల్ని పెట్టారు. ఆరు నెలలు అయింది, ఇప్పటి వరకు జీతాలు కూడా లేదు. ఫోర్ మంత్స్ నుంచి ఇంటి బాడిగా కూడా కట్టలేని పరిస్థితి. ఇంట్లో ఈ స్కూల్ పిల్లలకి స్కూల్ ఫీజు కట్టలేదు, ఇంట్లో సరుకులు లేదు.
చాలా చేయాలా.
పైగా మేము మాట్లాడితే కాంటాక్ట్ బేసిక్ మీరు టీడీపీ లైట్ లో చేస్తున్నారు కాబట్టి మేము వైఎస్ఆర్సీపీలో చేర్చుకోమని చెప్పి పక్కన పెట్టేశాము. ఇప్పటిదాకా జీతానికి అల్లాడుతున్నాం.
తిరిగి రేపు గవర్నమెంట్ ఫామ్లోకి వస్తుంది.
TDP government T T government form లోకి వచ్చింది సార్. ఎటువంటి మాకు ఉపయోగం ఇప్పుడు లేదు. ఇప్పుడు కూడా మాకు తెగని జీతాలు కూడా లేదు. Twenty one thousand eight hundred మాకు జీతం ఉన్నా కూడా పదకొండు వేలు ఇప్పుడు మాకు ఇస్తున్నారు. దాంట్లో కూడా మేము వెయ్యి రూపాయలు లంచం ఇవ్వాలి. ఆరు నెలల నుంచి లేదు.
మొత్తానికి ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వం?
ప్రభుత్వానికి చెప్పదలుచుకునేది ఏం లేదు సార్. ఇప్పుడు కొంతమందికి అయితే ఆప్కోజ్ చేసినారు జగన్ సార్. మాకు ఫిఫ్టీన్ మెంబర్స్ కర్నూలు fifteen members twenty one members అయితే అలాగే హోల్డ్ లో పెట్టేసినారు టీడీపీ హయాంలో. టీడీపీ హయాంలో ఉన్న వారు కొంచెం గుర్తించి మా కాంటాక్ట్ బేసిక్ వాళ్ళకి మా తరపున ఒక సహాయం మాకు కూడా ఆప్కాస్ చేర్పిస్తే మాకు నెల నెల జీతం పడితే మాకు కుటుంబానికి సాయం పడదు పడుతవచ్చు.
ఓకే, మీ పేరు?
సాదిక్.
ఏర్పడి పదిహేను నెలలు అవుతుంది. ఎలా ఉందంటారు చంద్రబాబు కూటమి ప్రభుత్వం?
ఏం బాగలేదన్న, వీళ్ళది కూడా అస్సలు ఏమేం బాగలేదు.
అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది?
మనకి వైఎస్ఆర్ ఉన్నప్పుడే చాలా బాగుండేదండి.
అంటే సూపర్ సిక్స్లో ఇప్పుడు తల్లికి తల్లికి వందన స్కీమ్ అని,
ఏం సీఎం ఏం అందలేదు ఇంతవరకు మనకైతే, ఇంతవరకు మాకైతే ఏం అందలేదు.
మూడు సిలిండర్లు కానీ,
అది కూడా ఏం ఇంతవరకు పడనే పడలేదు అమౌంట్ మాకు రాలేదు.
ఇంట్లో ఇంట్లో ఉన్న మహిళలకు నెలకు పదహైదు వేలు అని పదహైదు వందలు ఇస్తామన్నారు.
మా ఏ వస్తున్నాయని ఏ పడుతున్నాయని ఏది రాలేదు, ఏది పడలేదు ఇంతవరకు మనకైతే. అది ఎవరికి ఇస్తున్నారో ఎట్లా ఇస్తున్నారో మాకు కూడా అర్థం కావడం లేదు. అది ఊరికే చెప్తున్నారు వాళ్ళు, చెప్పడం బాబు. వాళ్ళ ప్రభుత్వం ఎట్టుందంటే ఓట్ల కోసం ఫస్ట్ అన్ని హామీలు ఇచ్చి ఆ హామీలకు ఏది ఒక్కటి కూడా సహకరించేది లేదు.
మొత్తానికి సూపర్ సిక్స్ పథకాలు ఏవి కూడా అందట్లేదు అన్నారు.
నాకైతే ఏం అందట్లేదు అని అంటారు. ఆ బస్సుది పెట్టినారు, అదైతే ఎంత గోళ ఉందంటే అంత గోళ ఉంది. మగవాళ్ళ కదా అసలు సీట్లే దొరకకుండా అయిపోయింది. ఏం ప్రయోజనం అది అది పెట్టి?
దానివల్ల మహిళా ప్రయాణికులకు బాగానే ఉందండి.
వాళ్ళకు బాగానే ఉంది మహిళ, కానీ మగవాళ్ళది కూడా ఆలోచించాలా కదా, వాళ్ళు ఎట్లా పోవాలా? వాళ్ళకి అసలు సీట్లే దొరకడం లేదు. వాళ్ళకి ఒకటే న్యాయం జరుగుతుంది, మేము ఎక్కడ వెళ్ళిపోవాలా? మొగళ్ళకి ఎక్కడ న్యాయంగా?
అంటే పేదవారికి బాగానే ఉందని చెప్పేసి బయట ఇది చేస్తాను.
ఏమి లేదన్న పేదవాళ్ళకి వీళ్ళు ఊరికే వీళ్ళు చెప్పినటివి అన్నీ అబద్ధాలే. ఈ ఓట్ల కోసం ముందు అన్ని అవి ఇవి అవి ఇవి ఎన్నో చెప్పినారు. రెండు సంవత్సరాలు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది వాళ్ళకి వచ్చి కూడా?
అదే పదిహేను నెలలు అవుతుంది.
పదిహేడు నెలలు అవుతుంది. ఇంతవరకు ఏ పథకాలు కూడా ఇంతకు మనకి అమల్లో రాలేదు. ఓకే చెప్పడం వరకే, ఆ స్పీచ్ ఇవ్వడం వరకే. అది ఇంకా ఎప్పుడు ఇంకా మెయిన్ ఎప్పుడు చేస్తారంటే అలాంటివి మరి ఓట్లు వస్తాయి చూడండి, సంవత్సరం ఉంటుంది ఇంకా ఓట్లు వేసేది. ఆ టైంలో అన్ని చేస్తారు వాళ్ళు అంతే.
నిరుద్యోగ
ఆడ నిరుద్యోగ అందరు బేకారుగా ఉన్నాం చూడండి. మా ఫ్రెండ్స్ అంతా ఇప్పటివరకు ఏం జాబ్ లేకుండా బేకారుగా తిరుగుతున్నాం. అంతా డిగ్రీ చదివినట్టు పీజీ చదివినట్టు నా ఫ్రెండ్.
డి డిఎస్సి మొత్తానికి ఎలా ఉందండి? అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా?
నాకైతే వేస్ట్ అన్న. మనకి వైఎస్ఆర్ ఉన్నప్పుడు చాలా అంటే చాలా మనకి బెనిఫిట్స్ ఉండేది.
ఓకే.
ఓ సచివాలయం పెట్టి అది మనకి ఎన్నో మాకు అన్ని చాలా అంటే చాలా ఇచ్చినాడు అతను. నిజం చెప్పాలి అంటే మేము వైఎస్ఆర్ వాళ్ళం. నిజం చెప్పాలంటే ఆయన చేసింది చేసింది చెప్పాలంతే, ఆయన బాగానే చేసినాడు.
మీ పేరు?
రఫీనా పేరు.
పదిహేడు నెలలు అవుతుంది, ఎలా ఉందంటారు ఈ గవర్నమెంట్?
గవర్నమెంట్ వరకు బాగానే ఉంది సార్, అన్ని పథకాలు బాగున్నాయి. కానీ స్త్రీశక్తి అనే పథకం ద్వారా స్త్రీలకు ఇవ్వడం మంచిదే. కాకపోతే అట్ the same time ఏదైనా వర్క్ మీద పోయే జెంట్స్ కోసము బస్సుల కోసం నిలబడి ప్రైవేట్ కంపెనీలో ఏదైనా చేయాలంటే మాకు ఇబ్బంది అవుతుంది. ఇక్కడ నుంచి నంద్యాల పోవాలంటే మూడు గంటలు బస్ స్టాండ్లో నిలబడాలి బస్సు కోసం. బస్సులు పెంచి స్త్రీశక్తి సౌకర్యం ఫ్రీగా పెట్టింటే చాలా బాగుంది.
సూపర్ సిక్స్ పథకాల్లో ఏవి ఇంకా ఏవి బాగున్నాయి?
ఇంకా అన్ని ఎలిజిబుల్ అందరికీ అందుతా ఉన్నాయి, బాగుంది, సంతోషంగా. స్త్రీశక్తి పథకంలో వాళ్ళకు బాగుంది బెనిఫిట్, మనం వర్క్ ద్వారా పోయే వాళ్ళకు చాలా ఇబ్బంది. దాన్ని గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని బస్సులను ఎక్కువ పెంచి సర్వీస్ చేయడం చాలా బాగుంటుంది.
సర్వీస్ పెంచితే ఇంకా బాగుంటుంది అంటారు.
మీకేం నచ్చినాయి సార్ సూపర్ సిక్స్లో?
మీ పేరు?
బాగున్నాయి సార్, అన్నీ బాగున్నాయి.
మీ పేరు?
గోవర్ధన్.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు అవుతుంది, ఎలా ఉందంటారు ఈ గవర్నమెంట్?
మొన్న వరదలు వచ్చినప్పుడు ఎవరు ఏమి చేయలేడు, ఎవరు పథకాలు అందలే.
రైతులకు ఇరవై వేలు అందిస్తామన్నారు కదా,
అందిస్తాడు అని అంటున్నారు, ఇంకా అందలే.
సూపర్ సిక్స్ పథకంలో మీకు ఏం ఏం ఏ పథకం?
సూపర్ సిక్స్ అంటే పిల్లలవే
తల్లికి వందనం స్కీమ్ అందిందా మీకు?
అందింది కొంతమందికి, అంది మాకు లేదు.
మూడు సిలిండర్లు అంది ఇచ్చారా?
రెండే ఇచ్చినారు.
ఉచిత బస్సు ఎలా ఉందంటారు?
అది ఆడవాళ్ళకి అడగాల మనం.
అంటే మీ ఉద్దేశం ఏంటి?
ఉచిత కొట్లాడుతున్నారు వాళ్ళు. ఇంకా
చదువుకున్న విద్యార్థుల యువకులకు ఉద్యోగం అవకాశం లేనప్పుడు నిరుద్యోగ వృద్ధి అందిస్తామన్నారు, ఇప్పటి వరకు అంది.
అందేలే, ఇప్పుడు వరకు అందేలే.
మొత్తానికి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటి?
అందరూ అంతే ఇంకా ఇల్లు అందరూ అంతే ఊరికే ఓట్లు వేసుకునే వరకే.
నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా ఉందంటారు?
కొడుమూరు నియోజకవర్గం
మీ ఎమ్మెల్యే గారు అందుబాటులోనే ఉంటారా మీకు?
అందుబాటులోనే ఉంటుంది మాకు.
మీ పేరు?
ఈరన్న నాకు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు దాటుతుంది, ఎలా ఉందంటారు ఈ ప్రభుత్వ పాలన?
ప్రభుత్వ పాలన ఓన్లీ దళారులకు తప్ప ప్రజలకు ఎలాంటి మేలు లేదు. బీద ప్రజలకు ఎలాంటి మేలు లేదు.
సూపర్ సిక్స్ పథకాలు అందుతున్నాయి కదా ఇప్పుడు,
సూపర్ సిక్స్ పథకాలు అంటే ఏమేమి ఉన్నాయి సూపర్ సిక్స్ పథకాలు? సూపర్ సిక్స్ పథకాల్లో గత ప్రభుత్వం తెచ్చి సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పినారు. ఆ ఫ్రీ బస్సు పెట్టినారు. ఫ్రీ బస్సు వల్ల మహిళలు కొట్లాడుకోవడం తప్ప ఏం దానివల్ల ఎలాంటిది లాభం కూడా లేదు. డబ్బులు పెట్టి టికెట్ పెట్టి కొనేటోడు నిలబడుకొని వాళ్ళతో తన్నులు తిని పోవాల్సిన పరిస్థితి ఉంది.
మూడు సిలిండర్లు ఇస్తామన్నారు,
నాకు ఇంతవరకు ఒక సిలిండర్ రాలేదు. సంవత్సరంన్నర అయింది, నా ఇంట్లోనే రాలేదు ఒక సిలిండర్ కూడా. ఇంకా ప్రజలకి ఎక్కడి నుంచి వస్తుంటుందో మరి.
తల్లికి వందనం స్కీమ్
తల్లిగా తల్లికి వందనం స్కీమ్లో కూడా మళ్ళీ దాంట్లో రెండు వేల రూపాయలు పట్టుకొని ఇచ్చినారు. అది ఇవ్వడము పట్టుకోవడం ఎందుకు? అది జగన్మోహన్ రెడ్డి ఒక సప్పుడు ఇచ్చినాడు, వెయ్యి రూపాయలు పట్టుకొని ఇచ్చినాడు. వీళ్ళేదో ఇంకా ఏదో మెయింటెనెన్స్ అని రెండు వేల రూపాయలు పట్టుకొని ఇచ్చినారు. అది ఏదో వడ్డీ వ్యాపారం చేస్తున్నట్టు
మహిళలకు సంబంధించి పదిహేను వేలు అందిస్తామన్నారు, నిరుద్యోగ నిరుద్యోగులకి నిరుద్యోగ
ఇంతవరకు ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి మా ఇంట్లో ముగ్గురు ఉన్నారు. డిగ్రీ చదువుకొని పీజీలు చేసి కూడా ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు కూడా ఎవ్వరికి ఇంతవరకు అలాంటివి ఏమి కూడా రావడం లేదు. తర్వాత కొత్త పింఛన్లు కొత్తవి ఇచ్చేది పక్కన పెట్టేసండి, పాత పింఛన్ కట్ చేసేస్తున్నారు. మా ఇంట్లో మా ఇంటి పక్కన ఒక హ్యాండిక్యాప్డ్ ఉన్నారు. మా సదరం కోసం అని పోతే వాడికి ఇంతవరకు పింఛన్ రావడం లేదు. సదరంలో ఎప్పుడో సంవత్సరంలో ఒకరోజు ఓపెన్ చేస్తారంటే అది ఎప్పుడైతే కూడా తెలియదు.
మొత్తానికి ఎలా ఉందంటారు ఈ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి?
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వము సెవెంటీ పర్సెంట్ ఫెయిల్గానే ఉంది.
మీ పేరు?
నా పేరు సూర్యమోహన్ కర్ణం.
కూటమి ప్రభుత్వం ఎలా ఉందంటారు?
బాగుంది.
సూపర్ సిక్స్ పథకాలు అంతా ఉన్నాయా మీ కుటుంబానికి?
అన్నీ అన్నీ ఉన్నాయి.
పెన్షన్ వస్తా ఉందా?
వస్తుంది.
మూడు సిలిండర్లు అందిస్తా ఉన్నా.
సిలిండర్లు రాలే మాకు.
ఉచిత బస్సు శ్రీ శక్తి ఎలా ఉందంటారు?
అన్నీ బాగున్నాయని చెప్తున్నా కదా,
తల్లికి వందనం
పిల్లలకి ఏమన్నా
అన్నీ బాగుండవి.
మీ పిల్ల. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా ఏం చెప్ప ఎలా ఏ- ఏం తేడా ఉందంటారు?
చాలా ఇదో ఇవే చేసినటివి అంతే కదా, చేసిన పనులు బట్టి
ఓకే ఓకే
పథకాలు ఏం బాగా నచ్చినాయి మీకు దీంట్లో?
అన్నీ నచ్చినాయి.
ఓకే. మీ పేరు?
నా పేరు పుల్లన్న.
ఎలా ఉందంటారు కూటమి ప్రభుత్వం?
బాగానే బాగుంది. అంతా వాళ్ళు చే ఏమనుకున్నారో అది చేసుకుంటా ముందరికి వెళ్ళిపోతున్నారు.
పెన్షన్ అందుతున్నాయా?
పింఛన్లు వస్తున్నాయి, వాళ్ళు అన్నీ చేసి ఉచితం బస్సు పోతుంది, అవన్నీ చేస్తున్నారు.
ఉచిత బస్సు, తల్లికి వందనము,
వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు.
నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లేకుంటే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు కదా.
ఇంకా ఉద్యోగాలకి ఇంకా వాళ్ళు పెద్దలు అన్నీ నిర్ణయించుకొని చదువులు చదువుకున్న వాళ్ళకి వాళ్ళు చేసుకుంటూ పోతారు.
ఉం. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి బాగానే ఉందంటారా?
బాగానే ఉంది, బాగానే చేస్తున్నారు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు.
ఉం. అధికారం లేకొచ్చిన తర్వాత రోడ్లన్నీ మరమ్మతులు చేస్తామన్నారు కానీ ఇప్పటి వరకు కూడా.
ఇంకా చే చేస్తారేమో నిదానంగా చేసుకుంటూ పోతున్నారు. కొన్ని చే కొన్ని తోట మొదలు పెట్టుకున్నారు కదా.
ఉం.
రైతులకైతే కొంచెం ఇబ్బంది పరంగా ఉంది, కొంచెం వర్షాలు పడి రైతులకైతే
ఉం.
మొన్న తుఫాన్ వచ్చే
ఇబ్బంది ఉంది.
ఓకే.
కదా, మూతా తుఫాను,
మొత్తం తుఫాను వచ్చినప్పుడు మొత్తం పత్తులు కావచ్చు, మిరపలు కావచ్చు, ఇంకా మిగతా పంటలు కూడా వరులు అన్నీ నష్టపోయినారు.
ఉం. ఉం.
అంతా నష్టమే ఉంది. ఇప్పుడు కూడా కింద పత్తులు పడి మొలకలు వచ్చేసినాయి, తక్కువ మొలకలు వచ్చేసినాయి.
ఉం. ఉం.
దానికి ఏమన్నా ఆదుకుంటామన్నారా?
అదే.
చూసాం ప్రభుత్వం అది మధ్య ధర పెడుతుంది, పోతే కొంచెం పత్తి క్వాలిటీ బట్టి కొంటామని అంటున్నారు.
మీ పేరు?
ఎమ్మెల్యే.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేడు నెలలు అవుతుంది. ఎలా ఉందంటే ఈ గవర్నమెంట్?
బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే అన్ని చేస్తున్నారు. అందరికి కావాల్సినవి గ్యాస్ అంతా, మరి బస్సు సౌకర్యము బాగానే చేస్తూ ఉన్నారు.
ఓకే ఓకే. పింఛన్స్ వస్తున్నాయా మీకు?
పింఛన్ కూడా ఇస్తూ ఉన్నారు.
ఓకే. ఎలా అందిస్తున్నారు పింఛన్స్ మీకు?
ఇంటికి వచ్చి ఇస్తున్నారు,
ఓకే, ఇంటికి వచ్చేసి.
బాగానే.
కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేడు నెలలు అవుతుంది. ఎలా ఉందంటారు ఈ ప్రభుత్వం పని విధానం?
మూడు గ్యాస్ సిలిండర్లు చాలా బాగుంది, ఫ్రీ బస్ ఉంది, అమ్మ ఒడి ఉంది.
ఓకే.
మీ ఆటో వాళ్ళకి కూడా చాలా బాగానే ఇచ్చారు. ఈ బస్ బస్సు కారణంగా వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఆటో వాళ్ళకి కూడా పదహైదు వేలు వేయడం కూడా చాలా బాగుంది. నిరుద్యోగ భృతి కూడా ట్రై చేస్తున్నారు, పర్వాలేదు,
అంటే రాష్ట్రంలో ఇరవై వేలకు పైగా ఉద్యోగాలు ఇస్తారు.
ట్రై చేస్తారు. అప్పుడే త్వరగా కావాలంటే ఎలా ఉంటుంది, చేస్తారు నిదానంగా
అర్హులైన నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అందిస్తామన్నారు కానీ ఇప్పటి వరకు ఎనిమిది వందలు
చేస్తారు, అది కూడా చేస్తారు. అన్నీ ఒకటే టైం ఉంటుంది కదా, రీసెంట్లో ఉన్నారు కాబట్టి టైం.
ముంత తుఫాను కారణంగా రైతులైతే ఏదైతే కర్నూలు జిల్లాలో చాలా మంది నష్టపోయారు కదా, వాళ్ళ వాళ్ళని గవర్నమెంట్ ఎలా ఇప్పటి వరకు ఎలా అంటే
చేస్తున్నారు కదా, సర్వే చేస్తున్నారు, చేస్తారు వాళ్ళకు కూడా.
దానికి ఎలా ఉంది ఈ గవర్నమెంట్?
బాగుంది ప్రభుత్వం. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా బాగుంది.
ప్రభుత్వంలో ఏమి నచ్చినాయి సార్ మీకు?